మీ పేరేం పేరండి? అండి?
నా పేరు మళ్ళీ అడగండి.
మళ్ళీ అడుగా? ఆ, మళ్ళీ అడుగుతున్నా చెప్పండి.
హ్మ్.
ఈరోజు ఈ రైల్వే స్టేషన్లో ఎవరితో ఒకరితో మాట్లాడి పులిహారం గట్టిగా కలపాలి.
有人，
hi అండి, బాగున్నారా?
హాయ్ అండి.
బానే ఉన్నానండి, ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
మీరెవరు?
అంటే నేను ప్లాట్ఫామ్ మీద వస్తుంటే కనిపించారు, పలకరించి.
అట్లా తెలియనోళ్ళని కూడా పలకరిస్తారా?
దాని తప్పేముందండి?
అంటే ఎస్.
అండి ఎక్కడికి వెళ్ళాలండి?
నేను ఎక్కడికి వెళ్తా మీకెందుకు?
ఊరు తెలుసుకుందామనండి జస్ట్.
మీకెందుకండి?
ఏంటండి మనిషిని మనిషి తెలుసుకోవటం.
అవసరం లేదండి. మీకెందుకు చెప్పండి?
ఎవరు బాబు? మీ బాబేనా?
అవునండి.
ఓ క్యూట్గా ఉన్నాడు.
Thank
పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
మీ పేరేం పేరండి? అండి మళ్ళీ అడుగా?
నా పేరు మళ్ళీ అడగండి. హ్మ్.
మళ్ళీ అడుగుతున్నా చెప్పండి, ఏం పేరండి?
మళ్ళీ అడగండి.
అయ్యో మళ్ళీ అడుగుతున్నానండి చెప్పండి.
మళ్ళీ అడగండి. పేరే అదండి.
మీ పేరే మళ్ళీ అడుగా?
అవునండి.
ఆగండి, ఎందుకు అలా వెళ్ళిపోతున్నారు? ఒక మాట్లాడేటప్పుడు కొంచెం ఆగొచ్చు కదా.
మీకెందుకండి?
అయ్యో
కొడతారండి? ఎందుకు కొడతారు సార్?
నా పేరు Namburi Tarun అండి.
有人。
నేను అడగలేదు కదండీ.
సెకండ్ ఇవ్వండి మేడం, సెకండ్ ఇవ్వచ్చు కదా.
నమస్తే అండి.
ఓ thank you madam, నమస్కారం. ఎక్కడికి వెళ్తున్నారు?
గోదావరి వెళ్తున్నామండి.
గోదావరి.
హ్మ్.
గోదావరి అంటే ఇక్కడ ఏం రావుగండి,
వస్తాయనే చూస్తున్నామండి.
ఇక్కడికి ఏం రావండి గోదావరి వెళ్ళటానికి.
వస్తాయండి. వస్తున్నాయనే చూస్తున్నాం.
ఏ ట్రైన్కి వెళ్తున్నారు మీరు?
హైదరాబాద్ ట్రైన్‌కండి.
అండి మీ పేరు చెప్తారా లేదా?
మళ్ళీ అడగండి.
మళ్ళీ అడుగా?
హ్మ్.
అయ్యో ఈ పేరు పేరు ఏంటంటే చాలా డిఫరెంట్గా ఉంది.
అవునండి. <laughs>